పార్లమెంటు మొదటి దశ ఎన్నికలు పూర్తి కాగానే నరేంద్ర మోడీ గారికి భయం పట్టుకొని ఒక 10 సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన వ్యక్తి భారతదేశానికి ఏం చెప్పిండో ఏం చేసిండో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆయన ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తే ఈ దేశం సిగ్గుపడేటువంటి పరిస్థితులు ఉంది. ఎలా చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్ వస్తే సంపద అంతా ముస్లింలకు ఇస్తారని. నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ కాంగ్రెస్ సంపద ముస్లింలకు ఇస్తే 85% హిందువులుగా ఉన్న ఈ దేశంలో 10 సంవత్సరాల ప్రధానమంత్రి ఏ హిందువుల కొరకు ఏ నిర్ణయం తీసుకొని ఏం లాభం చేసినావు చెప్పు నాయనా అని అడుగుతా ఉన్నాం. మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా దయచేసి మెజార్టీ ఉన్న హిందువులు ఓట్లు అడగండి ఒక్కసారి. ఈరోజు ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి దేశ ప్రజలకు సంబంధించిన సంపద దేశ ప్రజలకు సంపాదించి పెట్టకుండా, దేశ ప్రజలకు ఉపయోగించకుండా ఆయన సంపద అంతా ఆదాని అంబానీలకు తప్ప ఎవరికి ఇద్దు అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాడు. ఇలా మేము అడుగుతున్నాం, ఈ 10 సంవత్సరాల ఈ దేశంలో ఉన్న ఈ యొక్క పెద్ద భారతదేశ సంపదను ఆదాని అంబానీకి తప్ప ఎవరికైనా పేదవాడికి ఇచ్చినవా అని అడుగుతా ఉన్నాం. మొదటి దశ కాగానే ఓటమి భయపట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ఒక మత సామరస్యంగా ఉండే వాతావరణాన్ని చెడగొట్టి ఇవాళ కాంగ్రెస్ వస్తే సంపద అంతా ముస్లింలకు ఇస్తారని ఒక అభద్రతాభావం. మా మేనిఫెస్టో చూడగానే లాగులు తడిసి ఇవాళ ఇది ముస్లిం లీగ్ మేనిఫెస్టో అంటారు. అరే, పాంచ్ న్యాయ పేరు మీద దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా అందరినీ ఎవరెంతో వారికంత న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా జీర్ణించుకోలేని పరిస్థితులలో ఇలా అడుగుతా ఉన్నాం, దేశంలో 10 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రయోజనాల కొరకు భారతీయ జనతా పార్టీ ఏమి చేసిందో ఒక్కసారి చెప్పి ఓట్లు అడగమంటా ఉన్నాం. తెలంగాణ విభజనను వ్యతిరేకించి, తెలంగాణ అమరవీరులను అవమానపరిచి దొంగదారిని తెచ్చుకున్నారు. తెలంగాణ దేశద్రోహుల కింద లెక్కపెట్టినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ పార్టీకి ఈ తెలంగాణ రక్తమున ఏ బిడ్డనన్ను ఓటేయాలని అడుగుతాను. 10 సంవత్సరాల ఒక విభజన హామీ అమలు చేయలే. 7 మండలాలతో పాటుగా సీలేరు ప్రాజెక్టును ఆర్డినెన్స్ ద్వారా ఎత్తుకపోయిన మీరు తెలంగాణ ద్రోహులు. ఇలా అడుగుతా ఉన్నాం. ఇలా వారికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానిక పార్లమెంటు సభ్యుడు అసలు నిన్న అధ్యక్ష పదవి అవినీతి ఆరోపణతో తీసేసిరా లేదో ఒక్కసారి చెప్పమని అడుగుతాను. ఈ 5 సంవత్సరాల కాలం లోపల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంకు ఒక్క పని ప్రజలకు ఉపయోగపడేటువంటిది బాత్రూమ్లు కట్టినమా, అక్షింతలు వంచినామా, ఈజీఎస్ కార్యక్రమం తెచ్చినామా కాదు. ప్రజలకు చిరస్థాయిగా ఉండే ఒక విద్యా సంస్థ, ఒక వైద్య సంస్థ, ఉపాధి కలిగే ఒక పరిశ్రమ తీసుకురాగలేను అని అడుగుతా ఉన్నాం. అవేం లేకుండా ఎక్కడికి వెళ్ళినా రాముని పేరు మీద ఫోటోలు పెట్టి రామునికి సంబంధించిన ఓట్లు అడుగుతూ మళ్ళా ఉల్టా కోత్వాలు చోరు అన్నట్టుగా మేము రాముని ఎక్కడ అడుగుతూనే ఉంటున్నాం. అసలు నీకు మానవత్వం లేదు. మానవత్వం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ తల్లికి గౌరవం ఇస్తే, ఎవరైనా బిడ్డ పుడితే ఆ తల్లికి ఆ నర్సు పోయి చెప్తేనే ఆ బిడ్డ పుట్టినని చెప్పేటువంటి అవివేకి ఇలా నీ భారతీయ జనతా పార్టీలా అసలు సీనియర్లు అనేటువంటి ఎవరైనా భారతీయ జనతా పార్టీలా వాళ్ళెంటో ఉన్నారా? ఇలా కాంగ్రెస్ టీం ఇదంతా. కాంగ్రెస్ ప్రతి కార్యకర్త, ప్రతి శాసనసభ నాయకుడు, మాజీ శాసనసభ్యులు, పొడి చేసిన అభ్యర్థులు, పార్టీ ఆర్గనైజేషన్ అంతా మేము కలిసి ఉంటే మేము విద్యార్థుల దశ లోపల ఉన్నానటి గుజ్జుల రామకృష్ణ గారు ఇక్కడ, సుగుణాకర్ రావు గారు ఇక్కడ, విద్యాసాగర్రావు గారు ఇక్కడ, మురళీధర్రావు గారు ఇక్కడ, మెరుగు హనుమంత్ ఇక్కడ, ప్రతాప రామకృష్ణ ఇక్కడ, వచ్చిన వాళ్ళు ఎవరు కొంతమంది నీ పక్కన మురిగి బయట జిల్లాలలో తీసుకొచ్చి ఏదో మాట్లాడిపిస్తా ఉన్నావు. అసలు ఈ జిల్లాకు నేను అడుగుతాను, అంత పెద్ద భక్తుడు అనుకుంటున్నావు కదా, నేను వారానికి 2 రోజులు తిరుపతి రైలు తెచ్చిన నాకు చేతనై, ఎందుకు దాన్ని రోజు చేయలేకపోయాను? నేను సిరిసిల్లకు కరీంనగర్ కేంద్రీయ విద్యాలయం తెచ్చిన, హుజురాబాద్ జమ్మికుంటకు ఎందుకు తేలేకపోయావు? నీ ప్రభుత్వమే కదా. ఇక్కడ యూనివర్సిటీ తెచ్చిన అన్నాడు, అందులో ఎందుకు ఇంజనీరింగ్ కాలేజ్ తేకపోయినావు? ఇవాళ వస్త్ర పరిశ్రమ గురించి మాట్లాడుతూ ఉన్నాడు ముసలి కన్నీరు. అసలు 5 ఏళ్ళు ఎంపీగా ఉండి ఈ దేశంలో వస్త్రానికి పన్నేస్తే దాన్ని వ్యతిరేకించలేని దద్దమ్మవు నువ్వు ఇలా మాట్లాడుతూ ఉన్నావు. ఇక మనం ఆయన గురించి ఎంత మాట్లాడుతుంత తక్కువ. ప్రభుత్వం తరఫున తీసుకున్న లీజ్ దావటల్లా పైసలతోటి ఓట్లు కొనుక్కోవాలనుకుని 6 కోట్ల రూపాయలు దొరికినటువంటి వ్యక్తి, పార్లమెంటు సభ్యుడు 5 ఏళ్ళు, 5 ఏళ్ళు ప్రణాళికా బోర్డు చైర్మన్, స్థానికేతరుడు. నేను అడుగుతా ఉన్నా, మీరు ఏం చేసారు వినోద్రావు గారి నియోజకవర్గానికి? మీకు ఎందుకు కొట్లాలి ప్రజలు? మీ టీఆర్ఎస్ కార్యకర్తలైనా కనీసం జడిపి స్థాయి దాకా గుర్తుపడతావా నువ్వు? వాళ్ళతోనైనా కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చినావా? ఒక నియంతలాగా వ్యవహారం చేసిన మీరు ఎలా ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లు ఎట్లా అడుగుతారని అడుగుతాను. అందుకే దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ కావచ్చు, కాంగ్రెస్ శాసనసభ్యులు కావచ్చు, మా ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తూ ఉన్నాం. చెప్పిన గ్యారెంటీలు అమలు చేసినాం. ఇవాళ వాళ్ళకు బీజేపీ కరపత్రం కొట్టి వస్తూ ఉన్నారు. ఎస్, బరాబర్ అమలు చేస్తాం. ఉచితంగా మహిళలకు బస్సు ఇచ్చినాం, 500 సిలిండర్ ఇచ్చినాం, 200 యూనిట్లు ఇచ్చినాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం, 3500 ఇండ్లు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. రేపు ఆగస్టు 15 నాటికే 2 లక్షల రుణమాఫీతో పాటుగా 500 బోనస్ ఇస్తాం. మిగతా హామీలను అమలు చేస్తాం. రా, ధైర్యం ఉందా? రా, ఏ తెలంగాణ బిడ్డకు నీ నల్ల సంపద 15 లక్షలు ఇచ్చినావు చెప్పు. రా, ఈ దేశంలో రైతులు నల్ల చట్టాలు తెచ్చి రైతులకు వ్యతిరేకంగా తీసుకున్న చట్టాల లోపల రైతులు చనిపోతే ఏం మాట్లాడినా అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే కంగారు పడతా ఉన్నా నరేంద్ర మోడీ గారు. మొదటి దశ ఎన్నికలు కాగానే ఉత్తర భారతదేశం అంతా జరుగుతున్న ప్రకంపనలలో నరేంద్ర మోడీ ఓటమి తప్పదని దేశంలో ఉన్న వైషమ్యాలను సృష్టించే ప్రయత్నం చేస్తుండు. అర్థం చేసుకోండి, ఈ దేశంలో ఇంత పెద్ద మెజారిటీ ఉన్న వాళ్ళ కొరకు 10 ఏళ్ళుగా ఏం చేసినాడు? రామాలయం ఇంకా నిర్మాణమే కాలే, ప్రారంభము దాని అక్షింతలు. ఓట్ల కొరకు రాముని అడుగుతా ఉన్నారు కదా. నరేంద్ర మోడీ గొప్పోడైతే 10 ఏళ్లలో ఈ దేశం కొరకు ఇగో ఈ యొక్క ప్రణాళిక చేసిన, రైతులకు ఉపయోగపడే విధంగా నేను పెన్షన్ ఇస్తానని ఇచ్చిన, రైతుల గిట్టుబాటు ధర కాంగ్రెస్ 22 పంటలకు ఇచ్చింది, నేను 30 పంటలకు ఇచ్చిన, ఇగో ఇట్లా ధర పెంచిన. ఏం లేదు, మాటలకే పరిమితమైన నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని దయచేసి ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోండి. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, శాంతి భద్రతలు కరువైనాయి. ఈరోజు నఫరత్ అంతా కూడా విద్వేషాలతో పూరుకొని రాజ్యాంగానికే ప్రమాదం ఏర్పడ్డ పరిస్థితుల్లో యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా కరీంనగర్ లోక్సభ ప్రజలకు అందరూ దయచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. రాహుల్ గాంధీ గారు ఆయన అడుగుతా ఉన్నాడు మన ప్రధానమంత్రి అభ్యర్థి. ఎస్, నీ అభ్యర్థి నీ అంతా నరేంద్ర మోడీ అయితే నా అభ్యర్థి మానవతావాది రాహుల్ గాంధీ గారు రా అని చెప్తూ దయచేసి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపామని రాజకీయంగా పార్టీ సూచనల మేరకు ఈరోజు మేమంతా కలిసి నామినేషన్ వేసినాం. రాజేంద్రరావు గారు కూడా చదువుకునే వ్యక్తి, నియోజకవర్గ సమస్యల మీద అవగాహన ఉంది. వారి తండ్రి గారు కూడా ఇక్కడ రాజకీయాలు చేసినారు, ఇక్కడ శాసనసభ్యుడిగా, అదేవిధంగా మార్క్ఫెడ్ చైర్మన్గా అనేక రకాల కార్యక్రమాలు చేసినాడు. ఇలా కాంగ్రెస్ పార్టీ అంతా ఎల్లారెడ్డిపేట నుంచి మొదలెట్టుకుంటే ఎల్కతుర్తి దాకా మల్యాల నుంచి మొదలుపెట్టుకుంటే బెజ్జంకి దాకా ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కాంగ్రెస్లో పార్లమెంటుని గెలిపించాలి. రేపొద్దున ఈ ప్రభుత్వానికి వాడోడు ఈడోడు కూలగొడతానటువంటి బుద్ధి చెప్పాలి గట్టిగా ఓటు దెబ్బతోటని సందర్భంగా కోరుతూ, తప్పకుండా పార్లమెంట్ నియోజకవర్గంలో రేపటి నుంచి మండలాలు దిగేటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క ప్రోగ్రాంకు నాయకత్వంగా ఇద్దరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆది శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం అభ్యర్థికి ప్రోగ్రాం నిర్వహించి ముందుకు తీసుకుపోతారు. తప్పకుండా అందరం అన్ని మండలాలు తిరుగుతాం, అన్ని గ్రామాల్లో మొత్తంగా ఉన్న బూతులన్నీ కూడా గెలిచి చరిత్ర సృష్టించాలి. కరీంనగర్ కాంగ్రెస్కు కంచుకోట అని అండగా ఉండాలని ప్రజలందరూ కూడా ఈ జిల్లా అభివృద్ధికి మేమంతా ఆనాడు తక్కువ మంది ఉంటే ఇవాళ 13,008 మంది గెలిచినాం, ఈ లోక్సభలో నలుగురు గెలిచినాం. దయచేసి మాకు ఒక్కసారి అండగా ఉండడానికి పార్లమెంట్ సభ్యుని కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కోరుతూ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తాను.
జై కాంగ్రెస్.
చెప్పు ఒక మాట.